ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
అమ్మా, అబ్బా అబ్బా, అమ్మా, ఈ ఎండ మండిపోతుంది, నాలుక పిడచకట్టుకుపోతుంది. ఎప్పుడు చేరుకుంటానయ్యా వెంకటేశ్వర స్వామి నీ సన్నిధికి? అనవసరంగా మొక్కుకున్నానయ్యా నీ కొండకి నడిచి వస్తానని. అమ్మా, అబ్బా, ఈ చుట్టుపక్కల ఎవరూ లేరే. అబ్బా, ఇదిగో బాబు. ఏమయ్యా, ఇలా వెళ్తే తిరుపతి వస్తుందా?
కైలాసం వెళ్తావు.
ఏమిటయ్యా అలా మాట్లాడతావు?
ఇలా వెళ్తే శ్మశానం వస్తుంది. ఇటు వెళ్ళవయా బాబు.
చూడు, నేను ఈ ప్రాంతానికి కొత్తవాడిని. నేను ఆ భగవంతుడికి కొండకి నడిచొస్తానని మొక్కుకున్నానయ్యా.
ఇలాగ వెళ్ళు. ఇలాగ వెళ్ళి ఎవరినైనా అడుగు.
సరే సరే.
ఇదిగో, ఏమని అడుగుతావు? ఇలా వెళ్తే తిరుపతి వస్తుందా అని కాదు, ఏమండి నేను తిరుపతి వెళ్ళాలి, ఏం చెయ్యాలి అని అడగాలి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా గోవిందా. అయ్యా, నమస్కారం అయ్యా. ఇలాగ వెళ్తే తిరుపతి వస్తుందా?
తిరుపతి రాదు, మనమే వెళ్ళాలి.
ఓహో, ఇందులో ఈ మెలుకుందా? అయితే ఇందాక పొరుగుళ్ళో పెద్ద మనిషి చెప్పినట్టుగా అలా అడుగుతాను. అయ్యా, నేను తిరుపతి వెళ్ళాలి, ఏం చెయ్యాలి?
తిరుపతి వెళ్ళాలి. కాశీ ప్రయాగ వెళితే తిరుపతి వస్తుందా?
ఇది ఎక్కడ గొడవరా బాబు? ఈ ప్రాంతం ఏమిటి, ఈ మనుషులేమిటి? ఒక్కరూ తినగా సమాధానం చెప్పట్లేదు. అయ్యా, నేను తిరుపతి వెళ్ళాలి, దారి తెలియదు, తమరు చెప్పి పుణ్యం కట్టుకుంటారా?
వేద వేదాంగాది తర్క దోషిష్య పూర్వోత్తర మీమాంస శాస్త్రాల్లో నిష్ణాతుండైన నన్ను తిరుపతిగా దారడగటం అమాయకుడా. ఏదైనా శాస్త్రస్య విషయాల్లో ధర్మ సందేహాలు అడుగు, నివృత్తి చేస్తాను. పిచ్చివాడా, సమయం వచ్చినప్పుడే వినియోగం చేసుకోవాలి. అడుగు అడుగు, నీకెందుకు కావాల్సిందని చెబుతాను.
నాకెందుకండి అయ్యా ఈ తర్కం మీమాంసము?
మీమాంసం కాదురా భ్రష్టుడా, మీమాంస అనాలి. సరేలే, గాడిదకేం తెలుస్తుంది గంధం వాసన. ఇదిగో ఇలా దక్షిణంగా వెళ్ళు, గోవిందా గోవిందా అనుకుంటూ తిరుపతికి వెళతావు.
అలాగేనండి అయ్యా. గోవిందా గోవిందా. అయ్యా, ఇలా వెడితే తిరుపతి వస్తుందా? రాదు, మనమే వెళ్ళాలి అక్కడికి. ఏమండి, నేను తిరుపతి వెళ్ళాలి, ఏం చెయ్యాలి? తిరుపతి వెళ్ళాలి. కాశీ ప్రయాగ వెళితే తిరుపతి వస్తుందా?
మరి ఈ నుంచి నాకేం సాయం కావాలి? తమ దారిని తమరు వెళ్ళాలి, నేను తిరుపతి వెళ్తాను. గోవిందా గోవిందా
వెర్రిబాగులో ఉన్నాడు.
గోవిందా. అబ్బా, ఎక్కడా చెట్టు కూడా కనిపించట్లేదే. అక్కడేదో చెట్టు కనిపిస్తోంది, పచ్చపచ్చగా ఉంది. వెళ్ళి కాసేపు విశ్రాంతి తీసుకుంటాను. అమ్మా కృష్ణ రామ గోవిందా. అమ్మా, ఏమిటిది? ఇక్కడేదో బొట్లు పెట్టున్నాయి. ఆ ఎవరో భక్తులు పూజ చేసుకుని ఉంటారులే. అమ్మా అమ్మమ్మమ్మమ్మ రామచంద్ర. అమ్మయ్యా, కాస్త నీడ దొరికింది. విశ్రాంతి హాయిగా తీసుకోవచ్చు. కానీ కాసిన మంచినీళ్ళు కూడా దొరికితే హాయిగా దాహం తీర్చుకోవచ్చు. మంచినీళ్ళు మంచినీళ్ళు. అమ్మయ్యా, భగవంతుడు ఎంత మంచివాడు, అడగంగానే మంచినీళ్ళు ఇచ్చాడు. ఆ ఏం మంచివాళ్లే, నీళ్ళిస్తే సరిపోయిందా? ఆత్మారాముడు శాంతించాలంటే కడుపులో ఏమన్నా పడద్దు. ఇప్పుడు గాని మంచి లడ్డూలు దొరికాయంటే, లడ్డూలు, దేవుడు చాలా మంచివాడే. అమ్మయ్యా, భగవంతుడు ఎంత మంచివాడు, అడగంగానే లడ్డూలు ఇచ్చాడు. ఏం మంచివాళ్లే, లడ్డూలు ఇచ్చాడు గాని నాకెంతో ఇష్టమైనటువంటి జిలేబీలు ఇచ్చాడా? జిలేబీ జిలేబీ. ఆహా, ఎంత బాగున్నాయి, మహత్తరంగా ఉన్నాయి. ఒక రకంగా దేవుడు మంచివాడే, లడ్డూలు ఇచ్చాడు, జిలేబీ ఇచ్చాడు. ఆ ఏం మంచివాళ్లే, లడ్డు జిలేబీ ఇచ్చాడు కానీ నేను చిన్నప్పటి నుంచి ఇష్టపడే మైసూర్ పాక్ ఇచ్చాడా ఏమిటి? ఆ మైసూర్ పాక్ భలే బ్రాహ్మణు.
అన్నీ ఇచ్చాడు గాని భోజనం దేంతో ముగిస్తాం? ఓ పండో ఫలం ఉండొద్దు. మరి అరటిపళ్ళేవి? అరటిపళ్ళు బ్రహ్మాండం. ఓహా, అరటిపళ్ళు. అమ్మయ్యా, కడుపు నిండింది. ఇప్పుడు కునుకు తీయద్దు. ఏం తీస్తాం? మంచమేది? మంచం నా మూట. అమ్మయ్యా, అదృష్టం అంటే నాదే. అనుకున్నది తడువుగా అన్నీ వచ్చేస్తున్నాయి. ఆ ఏమదృష్టం, ఈ అరణ్య మధ్యంలో ఏ పులో వచ్చి మింగేస్తుంది.
చూశారు ఏమైంది ఆ యాత్రికుని గతి? పాపం మంచిగా బాగా మైసూర్ పాకు లడ్డు తినేటప్పుడు బాగానే ఉండింది, ఆఖరికి పెద్ద పులి వచ్చి మింగినప్పుడు అయ్యో అని ఏడుస్తారు. అందుకే భగవంతుని ఏమి కోరుకోవద్దండి. ఆ అతడు ఇస్తాడు మనకి ఏది మంచిది అని మనకు తెలుసు కదా. భగవంతునికి సర్వాంతర్యామి సర్వజ్ఞుడు అని చెప్పి భగ చెప్పినప్పుడు భగవంతునికి మనకి ఏది మంచిది ఏది చెడ్డది అని తెలీదా? తల్లికి ఏ విధంగా పసిపాపకి ఏం కావాలి అని తెలీదా? మరి ఏమైనా అడుగుతుందా పసిపాప? భక్తి అంటే అది. భక్తిలో ఏ విధమైన కోరికలు ఉండకూడదు, బేరం అనేది ఉండకూడదు, భయం అనేది ఉండకూడదు అని వివేకానంద వారు చెప్పేవారు. ఆ విధమైన భక్తిని మనం పెంచుకుందాము. త్వమేవ శరణం మమ అని భగవంతునికి శరణం వచ్చినట్టయితే అతడు మనకు కావాల్సిందంతా అందజేస్తాడండి. లేదా అంటే ఈ సంసారం అనే పెద్ద పులి వచ్చి మమ్మల్ని మింగేస్తుంది. జాగ్రత్త. అర్థమైందా?